హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. నేను ఇంకా ఊర్లోనే ఉన్నా అండి. కొంచెం బిజీగా ఉన్నా, అక్కడిక్కడ తిరుక్కుంటా కొంచెం పొలంలో పని అది చేయిస్తున్నా. దాని కొరకని కొంచెం లేట్ అయింది. 2-3 రోజుల్లో హైదరాబాద్కి వచ్చేస్తా అండి.
ఈరోజు మా పొలం అంతా మీకు తిప్పి చూపిద్దామని అనుకుంటున్నా. ఆ ఇంటి వెనక పెరటి దర్వాజా ఉంటుంది కదా, దాటితేనే ఈ పొలం అంతా ఉంటుందండి. కనిపిస్తుంది కదా అక్కడ దూరంగా కొబ్బరి చెట్ల దగ్గర ఇల్లు. మా గురుజు అని ఉంటుంది. అప్పుడు ఇల్లు కట్టక ముందు బురుజు కట్టి ఇల్లు కట్టమన్నారంట. ఈ కనిపించేదంతా మా పొలమేనండి, దున్నిన పొలం అంతా. చూడండి, ఇదంతా దున్నిండ్రు ఈసారి మళ్ళీ సాగు చేసేటందుకని. అక్కడ గ్రీన్ గ్రీన్ కనిపించేది అదంతా కూడా మా పొలమేనండి. ఆ దూరంగా వేప చెట్టు ఉంది కదా, దాని వెనక కంప చెట్లు ఉన్నాయి, అక్కడి వరకు ఉంటుందండి. ఇంకా ఇటు పక్కకేమో ఈ గ్రీన్ ఉన్నది మొత్తం మా పొలమే అండి. ఇప్పుడు ఈ పక్కన గ్రీన్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఈ గ్రీన్ కలర్ ఉన్నంత వరకు మా పొలమే. తర్వాత ఆ తాటి చెట్టు నుంచి అటు క్రాస్గా మీద వరకు ఉంటుందండి. యాసంగి వరిచేలు కోసిండ్రు కదా నిన్న మన వర్షాలకి ఇదంతా పచ్చపచ్చగా అయ్యింది. ఆ దూరంగా కనిపిస్తున్నాయి కదా కింద చెట్లు, ఆ చెట్ల వరకు ఉంటుందండి మా పొలం. ఇట్లా ఇదంతా చూసుకొని మళ్ళీ రోడ్డు అవతల కూడా కొంచెం పొలం ఉంటుంది. ఇదంతా రోజు ఓసారన్నా ఇట్లా తిరిగి పోయేదండి. ఇట్లా చూడండి, ఇంటి దగ్గర ఉంటే మొత్తం పొలం అంతా కనిపిస్తుంది మాకు. అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా కొన్ని ఇండ్లు, అది కూడా మా ఊరేనండి. కాకపోతే మా ఊర్లో జాగలు సరిపోక వాగొచ్చినప్పుడు ఇండ్లకి నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ దూరంగా కట్టుకున్నారండి. పైకి వెళ్ళి చాలామంది ఫస్ట్ హరిజనవాడ వెళ్ళిండ్రు, తర్వాత మిగతా వాళ్ళు కూడా అక్కడ ఇండ్లు జాగా కొనుక్కొని అటు వెళ్ళిండ్రండి. మా పొలంలో కింది వరకు వచ్చేసిన ఈడెవరో బండ్లు పెట్టుకొని పెంట పశువులు అన్నీ పెట్టుకున్నారండి. అడగలే చేయలే, ఎవరిని అడిగి పెట్టుకున్నారో తెలియదు. మళ్ళీ వచ్చినప్పుడు కనుక్కుందాం అనుకుంటున్న వీళ్ళను. ఆ బండ్లు ఎద్దులను కట్టేసుకొని జాగా అంతా ఆక్యుపై చేసుకుంటున్నట్టు పెట్టిండ్రు. ఇంకా రోడ్డు మీదకి వచ్చి కాస్త దూరం నడిచినామంటే మళ్ళా ఇంకో పొలం వస్తుందండి. ఈ కంప చెట్లు చూసిండ్రా, మా మామయ్య వాళ్ళ తండ్రి ఇత్తనాలు తెప్పించి అప్పుడు నాగలతో ఒక సాలు వేయించిండంట అండి. పొలానికి కంచెలాగా ఉంటుందని వేపిస్తే అది పొలాన్నే తినేస్తుంది, అట్లా అయిపోయింది. కంచె సేను వేసినట్టు అయిపోయింది. ఇంకా ఇట్లా వచ్చేసినామంటే ఈ పొలం కూడా మాదేనండి. రోడ్డుకి ఇవతల సైడ్ ఉంటుంది అది. ఇది ఇంటికి దగ్గరనే ఉంటుంది ఇది కూడా. ఇది దాటితే వాగండి. ఇక ఇది వాగులోకి దారి, ఈ దారి అయితే మూసేసినాం ఈ మధ్యలో. వాగులోకి వెళ్తే వాగు ఇట్లా ఉందండి. ఇంతకుముందు అయితే వాగులో ఇసుక తప్ప వేరే ఏం కనిపించకుంటుండే. ఇసుక తోడి తోడి వాగుని ఇట్లా చేసేసిండ్రు. ఇది మా పొలం.
పొలంలోకి వెళ్ళినప్పుడు నాకు ఇవి కనిపించినాయండి, చూడండి.
ఇవేంటివో తెలుసా మీకు? ఈత పండ్లండి. మా వెనుక తోట ఉంది కదా, తోటగెట్టు మీద ఈత చెట్టు ఉంది. వెళ్ళి చూస్తే గెల ఉందేమో అని చూస్తే అన్నీ రాలిపోయినాయండి. ఇవి తినడానికైతే ఖర్జూర పండ్లలాగానే ఉంటాయి టేస్ట్, కానీ గుజ్జు చాలా తక్కువ ఉంటుంది దీంట్లలో. అది ఖర్జూర పళ్ళ జాతికి చెందిందే. ఈ పండ్లని ఎంతమంది తిని ఉంటారో చెప్పండి నాకు కామెంట్లలో. ఆ చెట్టు అది ఎట్లెట్లుందో చూపిస్తా చూడండి.
ఇంతకుముందు ఈ ప్లేస్లో చాలా రకాల పళ్ళ చెట్లు ఉండేటువంటి, జామ చెట్లు, కొబ్బరి చెట్లు కూడా చాలా చనిపోయి ఇంకా రెండు మూడే మిగిలినవి. ఈ గెట్టు మీద ఇక్కడ ఈత చెట్టు చూసిండ్రా, ఈత చాలా పెద్ద ఈత చెట్టు. అయితే గెల ఉందేమని చూసిన, గెల కోపించుకుందామని చూస్తే గెలలో అన్నీ రాలిపోయినాయండి, కింద పడి ఎండిపోయినాయి మొత్తము. గెల ఉంటే గెల ఇంతకుముందు అయితే కోసుకొచ్చి ఇంట్లో పెట్టి మాగబెట్టుకొని తినేవాళ్ళము. ఇంకా అవి మంచి మంచి పండ్లు రాలిన దాంట్లోకి వెళ్ళి ఏరినా చూడండి ఎంత ఎర్రగా ఎంత బాగున్నాయో ఇవి. ఇంకా అక్కడి నుంచి ఇంటి దగ్గరకు వస్తున్నా అండి. చింత చెట్టు ఉంది బావి దగ్గర, అక్కడ బావి గడ్డ మీద. అయితే ఈ చింతకాయలు ఎవరు తెంపేటోళ్ళు లేక చేసేటోళ్ళు లేక మొత్తం కింద పడి రాలిపోయినాయండి. అట్లా ఎవరన్నా పట్టించుకునేటోళ్ళు ఉంటే బాగుండే, కానీ ఎవరు పట్టించుకోక అవన్నీ నేలపాలు అయిపోయినవి. పక్కనే పెద్ద బావి ఉంటుందండి మాకు. బావి గడ్డ మీదనే ఈ చెట్టు ఉంటుంది. చింతపండు చూడండి ఎట్లా రాలిపోయిందో. తిన్న వాళ్ళు తిన్నారు, ఏరకపోయి చేసి లాస్ట్కి అక్కడోటి ఇక్కడోటి ఉంటే పడినాయి. చూడండి ఎంత బాగుంది చింతపండు. బోట్ అయితే మంచిగా ఫ్రెష్గా అనిపించింది నాకు. ఇంకా కాకపోతే ఒకటి రెండు తీసుకొని ఏం చేద్దామని చెప్పి వదిలేసి వచ్చిన. ఇంకా కొంచెం ముందుకు వచ్చేవరకే సీతాఫల చెట్లు చుట్టూ బావి గట్టు చుట్టూ ఉండేది ఉన్నాయండి. చిన్నప్పుడైతే ఈ సీతాఫలం పువ్వులు కూడా తినేవాళ్ళం మేము. ఇప్పుడేమో తినాలంటే పాపం అది కాయ అవుతుందేమో అన్నట్టు వదిలేస్తాము. ఈ బాయేనండి మా పిల్లలు చిన్నప్పుడు స్విమ్మింగ్ నేర్చుకున్న బావి ఇదంతా ఇక్కడ చూడండి. ఇప్పుడైతే మొత్తము కంప చెట్లు అయిపోయి అట్లా అయ్యింది, చిదారంలాగా అయిపోయింది. ఈ బావిలోనే బాగా దుంకి ఈతలు కొట్టేవాళ్ళు. ఇక్కడ చూడండి అవి పిచ్చుక గూళ్ళు చాలా ఉండవి అట్లా లోపల బావిలోకి ఉండే దగ్గర. ఇంకోటి చూపిస్తా మీకు కరివేపాకు చెట్టుని. గోడ లోపలికి ఉందండి ఈ కరివేపాకు చెట్టు. అది అయితే బయటికి వచ్చేసింది, ఇప్పుడు గోడ ఇవతలకి వచ్చి పెరిగింది.
చూసిండ్రు కదండి, చూడండి తింటుంటే ఇది గుజ్జు బాగుంటుంది, లోపల సేమ్ అట్లనే ఉంటుంది, ఖర్జూర పండు లాగానే ఉంటుంది, గింజ కూడా సేమ్ అలాగే ఉంటుంది, స్వీట్ కూడా అట్లే ఉంటుంది ఖర్జూర పండులాగా. కాకపోతే దాంట్లో ఉండే గుజ్జు చాలా తక్కువ ఉంటుందండి ఇది. చూసిండ్రు కదా, ఎంతమంది తింటారో చెప్పండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.